సో నేను వృత్తిరీత్యా ఒక డాక్టర్ని. సో డాక్టర్ని, కానీ నాకు అన్నిటికన్నా ఇష్టంగా చేసే పని ఏంటంటే ఇది, పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడము, నాకు వీలైతే ధైర్యం ఇవ్వడము, హెల్ప్ చేయడం, అది నాకు ఇష్టం. సో ఇప్పుడు ఏంటంటే నేను చాలా మందిని ఒక క్వశ్చన్ అడిగా, మీ చుట్టూ ఉన్న మనుషుల్లో కానీ ఎక్కడైనా సరే ఒక మార్పు రావాలి అని మీరేమన్నా కోరుకుంటున్నారా ఏదైనా ఒక విషయంలో?
ఫస్ట్ నేను మారాలి.
ఓకే, ఏ విషయంలో?
చదువు విషయంలో.
నీకు చదువు విషయంలో మారాలని ఉంది. ఓకే, సమాజంలో?
అందరితో ఫ్రెండ్షిప్, రెస్పెక్ట్స్తో మాట్లాడాలని.
Okay, very good. ఇంకో మైక్.
స్వార్థం లేకుండా అందరూ నా వాళ్ళని, అందరితో కలిసి అందరి ఫ్రెండ్షిప్గా ఉండాలి.
స్వార్థం లేకుండా అందరూ నవ్వుతూ ఫ్రెండ్షిప్తో ఉండాలని కావాలని తను కోరుకుంటుంది. ఇంకా చెప్పమ్మా.
మనుషుల పట్ల మానవత్వం కలిగి ఉండాలి.
వెరీ గుడ్, మనుషుల పట్ల మానవత్వం కలిగి ఉండాలి. Okay, very nice. ఇంకా?
ప్రతి అమ్మాయిని ఇంట్లో ప్రతి అమ్మాయిని స్కూల్లో చేర్పించి చదివిస్తున్నందుకు, అంటే ఈ లవ్ అనేది మార్పు వాళ్ళకి రాకుండా వాళ్ళ మీద నమ్మకం ఉండి ఆడపిల్లని చదివిస్తున్నారు కాబట్టి ప్రతి ఆడపిల్ల చదువుకోవాలని నేను అనుకుంటున్నాను మేడం.
చాలా బాగా చెప్పావమ్మా, చాలా కరెక్ట్. అసలు సమాజం అంటే ఏంటి?
అందరు కలిసి ఉండడమే సమాజం మేడం.
అందరూ కలిసి ఉండడమే సమాజం, అంతే కదా? అంటే అది మనకు సంబంధించిందా లేకపోతే మనకు సంబంధం లేదా?
మనకు సంబంధించిన మేడం.
మన అందరమే సమాజం, అంతే కదా?
Yes madam.
సో మన ఇంట్లో ఎలా బాధ్యతగా ఉంటామో
ఇక్కడ బయట కూడా అంతే ఉండాలి.
ఇంకా ఎక్కువ ఉండాలి కదా. సో ఓకే, ఇప్పుడైతే మీకు సామాజిక స్పృహ అంటే ఏంటి? సుమారుగా అసలు ఏమై ఉంటుంది సామాజిక స్పృహ ఉండాలి, సివిక్ సెన్స్ ఉండాలి అంటే ఏంటి అర్థం?
Helping nature.
Helping nature. Okay, very good. అది కూడా అంటే నువ్వు కరెక్ట్ పదాలుగా చూస్తే ఇప్పుడు మనం అందరం ఇలా ఉన్నాం కదా, ఇంట్లో అయితే అమ్మ కొన్ని రూల్స్ చెప్తుంది, ఇలా ఉండు, అట్లా ఉండు, ఈ బట్టలు వేసుకో, అవి వేసుకో, తిన్న ఈ డస్ట్బిన్లో ఇయ్యి, అట్లా ఆ రూల్స్ ఉంటాయి. కొన్ని చెప్పకపోయినా కూడా మన ఇంట్లో మనం ఎలా నడుచుకోవాలో మనకు తెలుసు, అవునా? అలాగే సమాజంలో కూడా కొన్ని గవర్నమెంట్ పెట్టిన రూల్స్ ఉంటాయి, కొన్నిటికి రూల్స్ ఉండవు. అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఇక్కడ పక్కన ఉన్నావు అనుకో అమ్మ, నేను వచ్చి ఇట్లా గుద్దుకుంటా వెళ్ళను నిన్ను, అంటే ఓకే ఈమె కొంచెం దూరంగా వెళ్తాం, అది మనకి ఎవరు చెప్పరు, కాకపోతే దాన్ని స్పృహ అంటాం. అంటే కొన్నిసార్లు అంటారు చూడు, ఒంటి మీద స్పృహ ఉందా లేదా అని, స్పర్శ జ్ఞానం ఉందా లేదా అని తిడతారు చూడు కొన్నిసార్లు. సో అంటే సమాజం పట్ల మనకి కొంచెం స్పృహ ఉండాలి, అంటే మన చుట్టూ ఏమవుతుంది, మన వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది ఉందా. ఇప్పుడు కొంతమందిని చూస్తాం, ఇలా రోడ్డో దోవో చిన్నగా ఉంటుంది, వాళ్ళు మధ్యలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, వెనకాల వచ్చే వాళ్ళు వీళ్ళు నడిచే వరకు లాగాలి.
అదే సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక పక్కకు నడుస్తారు, మేము స్లోగా వెళ్దాం పక్కకు నడుద్దాం, స్పీడ్ వెళ్ళే వాళ్ళు వెళ్తారు అని. అర్థమైందా? అదొక ఉదాహరణ. అంటే సమాజం మీద మనకి ఒక స్పృహ, ఒక బాధ్యత అలాంటివి ఉండడాన్ని సామాజిక స్పృహ అంటారు. ఆ సామాజిక స్పృహ ఉంటే మనం తిన్న చిప్స్ ప్యాకెట్లు, బాటిల్స్ రోడ్డు మీద వేస్తామా? డస్ట్బిన్లో వేస్తాం, అవునా? సో ఇప్పుడు మనకు అది బాగా ఉందనుకుంటున్నారా సమాజంలో, కొంచెం తగ్గిందా? సో అది ఆ సామాజిక స్పృహ తగ్గింది. ఆ సామాజిక స్పృహలో కూడా అంటే ఇప్పుడు ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మీరు మీ ఇంట్లో ఎంతసేపు ఉంటారు, ఎన్ని గంటలు ఉంటారు ఇంట్లో? అరౌండ్ 10 అవర్సా సుమారుగా, పోనీ సగం టైం 12 గంటలు అనుకుందాం 24 అవర్స్లో. దానిలో నిద్రపోతా ఎన్ని గంటలు ఉంటారు? 8 అవర్స్. అంటే ఇంట్లో ఉండేది కరెక్ట్గా లెగిసి 2 గంటలు 3 గంటలు, మిగతా టైం అంతా ఎక్కడ ఉంటున్నారు? అవునా? అంటే సమాజంలో ఉంటున్నారు, ఇంటి బయట. సో మీకు ఏది ఎక్కువ ఇంపార్టెంట్? సమాజం క్లీన్గా ఉండాలి, సమాజంలో మర్యాదగా ఉండాలి, సమాజంలో రూల్స్ ఫాలో అయితే మీకు ఎక్కువ బెటర్గా ఉంటుంది, అవునా? సో అందుకని సామాజిక స్పృహ అనేది అంత ఇంపార్టెంట్. మనం ఎంతసేపు మన ఇల్లు మన వరకే ఆలోచిస్తాం, అది అక్కడికన్నా మీరు బయట ఎక్కువ ఉంటారు, బయట ఎక్కువ నేర్చుకుంటారు. మీలో ఎవరో ఒకళ్ళు రేపు ఒక రైతు అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, అవునా? అందరూ మీరు మీ డ్యూటీలు కరెక్ట్గా చేస్తేనే రేపు మీరు మీలో మీరే వెళ్తారు. మీకు ఒక లాయర్ ఇక్కడే ఉంటారు, ఒక డాక్టర్ ఇక్కడే ఉంటారు, అందరు కరెక్ట్గా డ్యూటీ చేస్తేనే మీ పనులు మీరు చేయగలుగుతారు కదా. సో అందరం కరెక్ట్గా సిన్సియర్గా ఉండడము ఇవన్నీ ఇక్కడిక్కడే సమాజంలో నుంచే అవుతాయి. కొన్నిసార్లు అంటాం గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే పని జరగదు అని. గవర్నమెంట్ ఏమన్నా వేరా? కాదు కదా. మీలో ఒకళ్ళే అవుతారు, రేపు గవర్నమెంట్ ఉద్యోగులు అవుతారు, టీచర్లు అవుతారు, ఆఫీసుల్లో పనిచేయడానికి వెళ్తారు. సో మనం కంప్లైంట్ చేయడానికి లేదు నా ఉద్దేశంలో. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటా కరెక్ట్గా పెరిగితే ఆటోమేటిక్గా సమాజం బాగుంటుంది, అవునా కాదా? ఇప్పుడు ఇన్ని చెప్పాం కదా, ఇప్పుడు ఏమన్నా ఆలోచన వస్తుందా సమాజంలో ఏ మార్పు వస్తే బాగుంటుంది అంటానికి? ఇంకేమన్నా ఆలోచనలు ఉన్నాయా?
వాళ్ళు ఆలోచించే విధానం మారితే సమాజంలో మార్పు స్టార్ట్ అవుతుంది. వాళ్ళ బిహేవియర్, క్యారెక్టర్.
వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పావు. సో వాళ్ళ ఆలోచన విధానం మార్పు వస్తే వాళ్ళు బిహేవ్ చేయడము అంతా మార్పు వస్తుంది అంటారు.
చదువుకున్న వాళ్ళకి కూడా అదర్ అలిగేషన్స్ పక్కన పెట్టి చదువు అనే మెయిన్ సబ్జెక్ట్ అవ్వాలి.
ఓకే, సో ఇట్లా అంటే ఆలోచనలో మార్పు రావాలి. సో అందరికీ ఏదో ఒకటి. ఇప్పుడు నేను చెప్తాను మీకు, ఇలాగే నేను అందరిని అడుగుతూ ఉంటానని చెప్పాను. మీకేమన్నా ఉందా అండి మార్పు రావాలని కోరుకోవటమే? ఇది మనం దేవుడి దగ్గరికి వెళ్ళి కోరుకున్నట్టు, తప్పేం లేదు. ఏదన్నా మారాలని కోరుకుందా? కరెక్ట్గా చెప్పారు. మీకు అందరికీ వినిపించిందా చెప్పింది ఏం చెప్పారో? అంటే ఆవిడ మెయిన్ అనుకుంటుంది ఏంటంటే చాలా అంశాలు ఉన్నాయి, అంటే శుభ్రత కానీ ఏ అయినా, ఇప్పుడు ప్రభుత్వంలో ఇలా అవినీతి కానీ ఎక్కడైనా, ఉట్టి ప్రభుత్వంలోనే లేదు, అన్ని చోట్ల ఉన్నాయి. సో మనము ప్రభుత్వం చేయాలి ప్రభుత్వం చేయాలంటే ప్రభుత్వంలో ఎవరున్నాం? మనమే ఉన్నాం. అర్థమైందా? మనమే వెళ్ళి ప్రభుత్వాన్ని తయారు చేసుకుంటున్నాం. ఉన్నది కూడా మనమే, మనమే చేసుకోవాలి. మన సమాజాన్ని మనమే నయం చేసుకోవాలి.
మనం ఏదైతే బ్యాడ్ అనుకుంటున్నామో ఆ బ్యాడ్ని చూసినప్పుడు ఆపాలి, at the same time encourage చేయకూడదు.
వెరీ సింపుల్, thank you అండి, వెరీ వ్యాలిడ్ పాయింట్. అక్కడ చాలా సింపుల్గా చెప్పారు. అంటే మనము చేయకుండా ఉండడం ఒకటి, చేసే వాళ్ళని తమాషాలాగా చూస్తున్నాం అనుకో. ఇక్కడ ఎంతమందికి ఫోన్ ఉంది? ఫోన్ ఎంతమంది వాడతారు ఇంట్లో? ఎవరైనా చూస్తారా ఇట్లాంటివి? సోషల్ మీడియా లాంటివి ఏమన్నా చూస్తూ ఉంటారా? అంటే తప్పంటలేదు నేను, చూస్తున్నారా ఎవరన్నా అనేది. ఓకే, అందుకే ఇంకా అందరు చక్కగా నవ్వుతున్నారు. సో ఎనీవే, ఇది ఎక్కువగా ఏంటంటే ఒకవేళ అట్లా చూడటం ఇట్లాంటి ఏదైనా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ పెడతారు ఎక్కువ. ఆ పెడుతున్నప్పుడు మనము అదేంటి అని కుతూహలంతో చూస్తున్నా, ఊరికే ఆ పిచ్చి టైటిల్స్ క్లిక్ చేస్తున్నా వాళ్ళు ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. దాని బదులు అది చూడకుండా ఉన్నాం అనుకో, ఆ కంటెంట్కి వ్యూస్ రాకపోతే ఓకో ఇది మనకెవరు మెచ్చుకోవట్లేదని చెయ్యరు ఎవరు. సో అది చాలా ఇంపార్టెంట్. పెట్టారు కదా అని అన్నీ చూడద్దు బ్రెయిన్లోకి చెత్త అంతా. సో అది ఆవిడ చెప్పిన మెయిన్ పాయింట్ ఏంటంటే పిచ్చి పనుల్ని ఎంకరేజ్ చేయొద్దు అని. ఓకే, సో ఇప్పుడైతే మనకి బాగానే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నేను ఈ అందరితో మాట్లాడినప్పుడు ఇట్లా తెలుసుకున్నది, నేను అనుకున్న అందరు ఎక్కువగా ఇలా అవినీతి ఉండొద్దు, లేకపోతే క్లీనినెస్ ఉండాలి, ఇట్లాంటివే చెప్తారు అనుకున్నా చాలామంది. కాకపోతే క్వశ్చన్ అడిగినప్పుడు సుమారుగా ఒక్క 30% మందే అసలు ఆన్సర్ చెప్పారు నాకు. ఒక 20% మందికి అసలు ఆన్సరే లేదు. అంటే వాళ్ళు ఏదో జీవితంలో కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, అంటే ఇది బాగైతే బాగుండని కూడా అనుకోవటం లేదు.